Energy వాస్తుకి స్వాగతం. జయ బోలో గణేష్ మహారాజ్కి జై. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు నేను 354 డిగ్రీలకు ఉన్నటువంటి ఒక ఫ్లాట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది 354 డిగ్రీలకు ఉన్నటువంటి అపార్ట్మెంటు. ఇందులో దీనికి గుమ్మం అనేది ఇటులో 18 దేవతలో పడింది. లిఫ్ట్ ఎక్కి లిఫ్ట్ నుంచి ఇలాగ పూర్ణబాహు ప్రవేశంతో వస్తాము. తూర్పు వైపుగా తూర్పు సింహద్వారం 18లో ఉందన్నమాట. ఇది 18లో ఉండటం వల్ల విలాసాలకు ఖర్చులు అధికంగా చేస్తారు. ఇది గుమ్మం ఇటువైపుకు మార్చుకుంటే ఈ ఎదురుగుండా ఉన్నటువంటి గుమ్మానికి కాకుండా ఇటువైపు ఆ గుమ్మం తప్పించి ఈ కిటికీ ఉన్న ప్లేస్లో ఇక్కడ వేసుకుంటే E4 E5 ఉన్న ప్లేస్లో వేసుకోవచ్చు, మంచి జరుగుతుంది. E5లో 4 డిగ్రీలు, E4లో మొత్తం 10 డిగ్రీలు తీసుకుంటే మంచిది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీసుకుంటే బాగుంటుంది, తీసుకొని చేసుకోవచ్చు. తర్వాత ఈ పక్కకు వస్తే వంట అనేది ఆగ్నేయంలో ఆకాశంలో ఉంది, మంచిది, ఇది పాజిటివ్గా ఉంది. యూటిలిటీ అనేది ఆగ్నేయంలో ఉంది కాబట్టి ఇక్కడ గ్రీన్ కలర్ టైల్స్ వేసుకోవాలి. ఇక్కడ వంట గ్యాస్ కట్ కూడా గ్రీన్ కలర్ అప్లై చేసుకోవాలి, లేదంటే వైట్ కలర్ వేసేసుకోవచ్చు. ఇది ఇక్కడ బ్రష సత్య బ్రష కూడా ఉంది కాబట్టి ఇదంతా కూడా వైట్ కలర్ స్టోన్ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి toilet అనేది వితత్తులో పడింది, అంటే తూర్పు ఆగ్నేయంలో దక్షిణాగ్నేయంలో పడింది. కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. దీని చుట్టూరు ఎల్లో కలర్ టేపు కానీ ఏదన్నా వేయచ్చు, అక్కడ ఉన్న కలర్ను బట్టి చూడాలి. ఇక్కడ ఉన్న నైరుతి బెడ్రూమ్ అనేది యమన ఆక్రమించింది, గంధర్వ భృంగరాజు ఆక్రమించింది కాబట్టి ఇటు ఈ గదిలో దక్షిణానికి బెడ్ వేస్తే పనిచేయదు. ఈ ఈ కబోర్డ్ అంతా దక్షిణ నైరుతిలో వచ్చింది కాబట్టి ఇక్కడ విలువైన వస్తువులు పెడితే ఇవన్నీ కూడా డిస్పోజల్ అయిపోతాయి, డిస్పోజల్ ఏరియా కాబట్టి ఇక్కడ ఓన్లీ బట్టలు మట్టుకే పనిచేస్తాయి. పడకొచ్చి పడమరకేసారు. పడమరకేయటం వల్ల పడక బాగానే ఉంటుంది, కాకపోతే వీళ్ళు ఏ పని తొందరగా చేయలేరు, లేట్గా పనులు అవుతాయి వీళ్ళకి. తర్వాత వీళ్ళు విలువైన వస్తువులు పెట్టుకోవాలంటే ఇటువైపు ఇక్కడ ఇటువైపు సెల్ఫ్ కట్టించుకుని ఇటువైపు పెట్టుకోవాలి బీరువా అనేది. ఈ గదిలో డైనింగ్ అనేది పడమరలో ఉంది, మంచిది, చాలా బాగుంది. వాయువ్యం గదికి చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి వాయువ్యం వైపుకి మంచం వేసి ఉంది. ఓకే, ఇది కూడా పడమర వైపుకే పడకుంది కాబట్టి ఈ పిల్లలు కూడా పనులు అనేవి స్లోగా చేస్తారు.
తర్వాత ఇక్కడ రెండు టాయిలెట్స్ అనేవి ఒకటి ముఖ్యలో ఉంది, ఒకటి భల్లాట్లో ఉంది. ఒకటి ఉత్తర వాయువ్యం ఆక్రమిస్తే ఒకటి ఉత్తరం ఆక్రమించింది. కాబట్టి దీనికి గ్రీన్ కలర్ స్ట్రిప్ వేసుకుని రెమెడీ చేసుకోవాలి ప్రస్తుతానికి. ఈ రెండు టాయిలెట్లు నెగిటివ్ అన్నమాట. ఇదేమో అవకాశాలను చెడగొడుతుంది, ఇదేమో భార్యాభర్తల మధ్యన ఆకర్షణ చెడగొడుతుంది. తర్వాత ఇది వచ్చేసి పూర్తి ఈశాన్యంలో ఉంది తలంపు. థర్డ్ బెడ్రూమ్ వచ్చేసి పూర్తి ఈశాన్యంలో ద్వితీయకి సికి దేవతలో ఉంది. ఇక్కడ పడుకున్న వాళ్ళకి మతిమరుపు వస్తుంది. అలాగే భార్యాభర్తలు కొత్తగా భార్యాభర్తలు పనిచేయదు, కానీ పడుకుంటే ముసలోళ్ళన్నా పడుకోవాలి, లేదంటే పిల్లలు చదువుకునే పిల్లలన్నా పడుకోవాలి, అంతే. వాళ్ళిద్దరికీ పనిచేస్తుంది. అది గెస్ట్ రూమ్కి అలా వదిలేసేయాలి. ఈ విధంగా చేసుకోవాలి ఈ ఇంటిని వాడుకునేప్పుడు. ఈ ఇంటికి మామూలుగా ఓవరాల్ ఎనర్జీ అనేది పాజిటివ్ ఎనర్జీ అనేది 50 ఉంటే నెగిటివ్ ఎనర్జీ అనేది 50 ఉంది. ఇందులో పాజిటివ్ ఏంటంటే బెడ్ పొజిషన్లు పాజిటివ్లో ఉన్నాయి, స్టవ్ ఒకటి పాజిటివ్లో ఉంది. ఇందులో నెగిటివ్ ఏంటి, టాయిలెట్స్ మెయిన్ డోర్ నెగిటివ్గా ఉంది. రెమెడీలు చేశాక పాజిటివ్ ఎనర్జీ అనేది 50% ఉంటే నెగిటివ్ ఎనర్జీని జీరోకి తీసుకురాగలిగాం. అది దీనికి ఈ విధంగా చేయగలుగుతాం అన్నమాట. ఓకే ఓకే నాకు ఈ విద్యను నేర్పినటువంటి డాక్టర్ వీరమనేని వేణుగోపాలరావు గారికి, అలాగే రామరాజు గారికి, ఇతర నా స్నేహితులకు, మిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది మీకు డిగ్రీల వాస్తు, సైంటిఫిక్ వాస్తు, మహావాస్తు ద్వారా ఇది చెప్పడం జరిగింది. మహావాస్తు చేయగలిగిన వారు ఈ విధంగా చేయగలుగుతారు. మీకు మీ ఇంటి కనుక మీ ఇంట్లో మంచి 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 ఏవి ఉన్నా చెడు ఏమి ఉన్నా తెలుసుకోవాలనుకుంటే మీకు మీ ఇంటి ప్లాన్ పంపించి మీ ఇంటి లొకేషన్ పంపిస్తే చూసి ఇంతవరకు చెప్పగలుగుతాం. ఇంకా ఒకటి చెప్పగలిగేది ఏంటంటే రంగుల విషయంలో కూడా, రంగుల విషయం తెలియాలంటే మీ ఇంట్లో ఏ ఏ గోడకి ఏ రంగులు ఉన్నాయో కూడా మెన్షన్ చేసి పెడితే ఆ రంగుల విషయం కూడా మనం ఐడెంటిఫై చేయగలిగి చెప్పగలగచ్చు. రంగుల మీద, డిగ్రీల మీద, మన యొక్క మనం చేసేటటువంటి పనుల మీద మన యొక్క వాస్తు అనేది ఆధారపడి ఉంటుంది. మనం జాతక బలం 60% ఉంటే గృహ బలం 30% ఉంటుంది. ఓకే, 90%లో ఏ బలం ఎక్కువగా ఉంటే, జాతక బలం 60% బాగుంటే గృహ బలం వీక్గా ఉన్నా నడిచేస్తుంది అన్నమాట వాళ్ళకి. ఓకే, అదే జాతక బలం 60%కి 38% ఉంటే కనుక గృహ బలం కొంచెం పెంచుకుని మంచి ఫలితాన్ని పొందవచ్చు. అదే గృహబలం కూడా మైనస్లో ఉండి జాతక బలం కూడా మైనస్లో ఉంటే వాళ్ళకి నెగిటివ్గా నడుస్తుంది. అది విషయం. సరే, నా వీడియో నాకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ని యాక్టివేట్ చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై హింద్.